పెద్ద దోర్నాల్లోని స్థానిక పాత పోస్టాఫీస్ బజార్ నందు నీటి సమస్య మరియు డ్రైనేజ్ సమస్య, అలాగే రోడ్లు లేక ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఈ కాలనీ నిర్వాసితులమైన మేము గత 20 సంవత్సరాలుగా కలుషిత నీటి సరఫరా సమస్యను ఎదుర్కొంటున్నాం. మా నీటి పైప్ లైన్ డ్రైనేజీ వ్యవస్థ కింద వేయబడినప్పటికీ డ్రైనేజీ నీటితో కలిపిన కలుషిత నీటిని మేము పొందుతున్నాం. దీని ఫలితంగా అలర్జీలు, చర్మ వ్యాధులు, కలరా వంటివి మరియు కామర్ల వంటివి వివిధ అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. జిల్లా కలెక్టర్, పంచాయతీ కార్యదర్శి మరియు సర్పంచ్లకు మేము పదే పదే ఫిర్యాదులు చేశాం, కానీ మా సమస్యలు పరిష్కారం కాలేదు. ఇటీవల మా గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన మీకోసం యాప్ ద్వారా కూడా మేము ఫిర్యాదు చేశాం. దురదృష్టవశాత్తు మాకు ఇంకా ఎటువంటి పరిష్కారం రాలేదు. ఇంకా మా ప్రాంతంలో సరైన మౌలిక సదుపాయాలు లేవు, రోడ్లు నిర్మించబడలేదు. డ్రైనేజీ నీరు నిరంతరం రోడ్లపైకి పొంగి పొర్లుతోంది. ఇది కాలుష్య సమస్యను మరింత తీవ్రతరం చేస్తుంది. మా దీర్ఘకాలిక కలుషిత నీటి సరఫరా సమస్య, రోడ్లు, డ్రైనేజీ, సాగునీటి సమస్యని పరిష్కరించడానికి మరియు మాకు నమ్మకమైన మరియు సురక్షితమైన త్రాగునీటి వనరులను అందించడానికి తక్షణ చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని మరియు సంబంధిత అధికారులను మేము మిక్కిలి ప్రార్థిస్తున్నాం అంటూ ఆ యొక్క కాలనీ వాసులు మీడియా ముందు వాపోయారు.
ఏంటండి ఆ బాటిల్లో వాటర్?
ఇవే మా కంటామినేషన్ వాటర్ సార్. దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి మాకు వచ్చే నీళ్లు డ్రైనేజ్ వాటరు మంచి నీళ్ళతో మిక్స్ అయిపోయి ఎప్పుడు వాసన, మురికి వాసన, లేకపోతే నురుగు నురుగు నీళ్లు. ఎన్నోసార్లు ఎంతో మందికి చాలా కంప్లైంట్లు ఇచ్చినాం మేము. కలెక్టర్ గారి దగ్గర కూడా చాలాసార్లు తీసుకెళ్ళాం. ఇది ప్రతిసారి వస్తున్నారు, ఊరికే సంతకాలు తీసుకొని అయిపోయింది, మేము ఏదో ఒకటి చేస్తామంటున్నారు, కానీ ఇప్పటి వరకు మాకు పరిష్కారమే లేదు సార్. చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఇంకొకటి బోర్ కూడా వారానికి ఒకసారి రిపేర్ చేస్తూనే ఉన్నారు, దానికంటూ ఒక పర్మనెంట్ సొల్యూషనే లేదు. కంటామినేషన్ వాటర్ అని చెప్పి లాస్ట్ టైం వచ్చిన సర్పంచ్ గారికి కానీ ఏఈఓ గారు కానీ ప్రతి ఒక్కరికి మేము వాటర్ చూపించి స్మెల్ అన్నా చూసి ఇప్పటికన్నా మా బాధలు తీర్చుకోండి అని చెప్తూనే ఉన్నాము. ఆ డ్రైనేజ్ వాటర్ ఏమో రోడ్డు మీద ఉంటే కనుక నడవడానికి కూడా ఇబ్బంది. ఈ రోడ్డు లేదు. దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ఇదే ఇబ్బందులు పడుతున్నాం సార్. ఇప్పటికి ఏ అధికారి మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
పంచాయత్ సెక్రటరీ గారికి కానీ లేదా ఆర్డబ్ల్యూఎస్ఏఈ గారికి కానీ మీరు ఫిర్యాదు చేసుకున్నారా?
చెప్పామండి. ఇప్పుడున్న శివగారికే కదండి, అంతకుముందు మోహన్ రావు గారు పంచాయత్ సెక్రటరీ గారు ఉన్నారు. అప్పుడు కూడా 2021లో మేము కంప్లైంట్ పెట్టాము స్పందనలో. అప్పుడు కూడా వచ్చారు, కానీ దీనికి పరిష్కారమే చూపించలేదు. ఇప్పుడు శివగారికి చెప్పాము. అండ్ ఆర్డబ్ల్యూఎస్ మేడం భ్రమరాంబిక గారు కూడా కాల్ చేశారు. వాళ్ళు కూడా ఏదో చేస్తున్నాం ఇదో చేస్తున్నాం అన్నారు. ఇప్పటికి 15 రోజులు అవుతుంది. 15 రోజుల నుంచి నీటి సరఫరా లేదు మాకు.
దీని వలన ఏమైనా ఇబ్బందులకు గురవుతున్నారా మీరు?
తప్పకుండా అండి. ఎందుకంటే చాలా ఇబ్బందులు. ప్రతిరోజు నిత్యావసరాలు జరగవు, పనులు జరగవు, చిన్న పిల్లలకి రోగాలు వస్తున్నాయి, కలరాలు వస్తాయి. చిన్న చిన్న పిల్లలు ఎక్కువ ఉంటారు కదండి. ఇప్పుడు ఈ బజార్లో చిన్న పిల్లల సంఖ్య ఎంత ఉందో మీరు ఒకసారి హాస్పిటల్ కూడా ఎంక్వైరీ చేయండి. వాటర్ కూడా శాంపుల్ కావాలంటే టెస్ట్ చేసుకోండి. వచ్చి అడుగుతున్నారు కదా ఎంతమంది పిల్లలకి కలరా, జాండీస్లు అన్నీ వస్తాయి వీటి వల్ల, ఈ డ్రైనేజ్ వాటర్ కలుషితం వాటర్ వల్ల. అండ్ ప్రతిసారి ఎంత వాటర్ మిగిలిపోద్ది అంటే డ్రైనేజ్ వాటర్ ఫ్లో లేక డ్రైనేజ్ నీళ్ళన్నీ రోడ్డు మీదకి వస్తుంది. ఈడ రోడ్డు కూడా లేదు, నడవడానికి కూడా ఇబ్బంది. చిన్నపిల్లలు.
ఏంటమ్మా సమస్య చెప్పండి అమ్మా, చెప్పండి.
మాకు వాటర్ సమస్య చాలా సంవత్సరాల నుంచి ఉందండి. మాకు వాటర్ డ్రైనేజ్ వాటర్ ఎక్కువ వస్తుంటాయి. అది 2 రోజులకు ఒకసారి బోర్ చెడిపోతుంటది.
అంటే డ్రైనేజ్ వాటర్ మామూలు మీరు వాడుకునే వాటర్ లో
మిక్స్ అవుతున్నాయి, మిక్స్ అయ్యి వస్తున్నాయి.
200 పెట్టి కొనుక్కోవాలంటే
2 రోజులకు ఒకసారి 200 200 ఇల్లు ఏడ ఎన్ని రోజులు కొనాలి? ఇంటి అద్దెలు కట్టాలి, ఈ నీళ్ళ వాటర్ కి కట్టాలంటే ఏడ నుంచి వస్తుంది?
పన్నులు కడుతున్నారు,
పన్నులు కూడా కడుతున్నాం. నీటి పన్ను కడుతున్నాం.
పంచాయత్ సెక్రటరీ గారు కానీ ఆర్డబ్ల్యూఎస్ఏ గారు కానీ మీ సమస్యకు పరిష్కారం చూపించట్లేదు ఇంతవరకు.
లేదు, పట్టించుకోవట్లేదు. చూసి వెళ్తున్నారు కానీ ఎవరు దీనికైతే ఇంతవరకు పరిష్కారం అయితే లేదు.
శాశ్వత పరిష్కారం కోరుకుంటున్నారు.
రోడ్లు బాగాలేవు, వాటర్ ప్రాబ్లం ఉంది, రెండు ప్రాబ్లమే. చిన్న పిల్లలు ఉన్నారు అందరూ, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వస్తే ఎవరు ఆల్రెడీ వచ్చిన ఇష్యూస్ అందరు టైఫాయిడ్లలో ఉన్నారు పిల్లలందరూ.
ఈ బజారు మాకు బాగలేదు, రోడ్డు లేవు, నీళ్లు లేవు. నీళ్లు వచ్చినా కూడా మాకు నీళ్లు రావటం లేదు, వచ్చినా కంపు నీళ్లు.
ఎంతమంది వస్తున్నారు, ఏపిస్తామంటున్నారు,
రోడ్డు వేపిస్తామంటారు, నీళ్లు బాగా చేస్తామంటారు, ఆ బోరు బాగా చేస్తామంటారు. ఆ బోరు బాగాలేదు, ఆ నీళ్లు లేవు.
వాడుకుంటున్నాం నీళ్లు మేము.
సంవత్సరం వచ్చేసరికి పనులు అన్ని కడుతూనే ఉన్నాం. మాకేమి
బాగా చేస్తామంటారు, కూడా చేస్తలేరు.
కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసి పోయిన వాళ్ళు కూడా ఉండరు ఈడ.
మరి అదే
ఏదే మరి శంకుస్థాపన చేసి వస్తుందని చెప్పి చెప్పిన వాళ్ళు ఉన్నారు. డబ్బులు పెట్టి కొనుక్కొని వాడుకుంటున్నాం నీళ్లు. ఎన్ని రోజులు అల్లాడాలా? మాకు పెద్దోళ్ళం మేము, మోకాళ్ళ నొప్పుల మేము పోయి ఎక్కడన్నా తెచ్చుకోగలుగుతామా నీళ్లు? నీళ్లు రాకపోతే మా పరిస్థితి లేంది. బయటికి పోయి ఎక్కడ మోసుకొచ్చేటోళ్ళకి మోకాళ్ళ నొప్పులు, పిల్లలు ఎక్కడ పోయి తీసుకొస్తారు? ఏది రోడ్డు ఏది, నీళ్ళు వేయి బజార్కు ఓట్లు వేయించుకోవటానికి వచ్చినప్పుడు చెప్తారు అందరూ. అందరు దండాలు పెడతారు, మేము దండాలు పెట్టినాం, మాకు రోడ్డు వస్తుంది నీళ్ళు వస్తుంది అని. ఏ ఆ దండాలు? మాకు బోరు బాగలేదయ్యా, బోరు బాగా చేస్తామంటున్నారు, వస్తున్నారు. 15 రోజులకు ఒకసారి బోరు పోతుంది, చేస్తున్నామంటున్నారు. ఆ బోరు ఏం చేస్తున్నారో ఏమో, ఏం బిల్లులు పెడుతున్నారో మాకు తెలియదు. మాకు మాత్రం నీళ్ళది చాలా ప్రాబ్లం ఉంది అవుతుంది.
మీకు నీళ్లు లేవని చెప్పేసి అధికారులకు తెలుసు కదా, అధికార దృష్టికి తీసుకెళ్లారు కదా, మరి వాళ్ళు మీకు ట్యాంకర్లతోటి తోలి
మాకు ఏ ట్యాంకర్లు రావట్లేదు, ఏమీ లేవు. మా పరిస్థితి దేవుడు చూస్తున్నాడు, అట్లా బాధపడుతున్నాం మేము. 2 నెలల తర్వాత మేము డబ్బులు పెట్టి ట్యాంకర్ 600, 300 పెట్టి 500 పెట్టి ట్యాంకర్లు అవి కూడా పనికిరాని నీళ్లు వస్తున్నాయి మాకు. ఆ ట్యాంకర్లలో కూడా ఎక్కడెక్కడ తెచ్చి పోస్తుంటే అయ్యే వాడుకుంటున్నాం మేము. ఒళ్ళంతా దురదలు వచ్చి ఆ నీళ్లు వాడుకొని హాస్పిటల్ పాలవుతున్నాం మేము, నీళ్లు లేక బోర్ లేక.
ఇంత రోడ్డు గుది కూడా మాకు నడిపించిండ్రు, నీళ్ళల్లో ఫోటోలు తీపించుకున్నారు, అన్ని చేసిండ్రు. బోర్ లేదు, రోడ్డు లేదు. ఎన్ని రోజులని మేము బాధలు పడాలా, ఎక్కడికి పోయి ఎక్కడ అడగాలని ఆలోచిస్తున్నాం మేము. ఇంకా ఇప్పుడు.